మీడియా మిత్రులకు, యావన్ మంది తెలంగాణ ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ గారు, మనకు తెలంగాణలో అంటాం సందెట్లో సడేమియా అంటాం, సందెట్లో సడేమియా లెక్క ఒక పక్కన కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నేతృత్వంలో విచ్చలవిడిగా బీఆర్ఎస్ పార్టీ పైన బట్టగాల్చి మీద వేసేందుకోసం అన్నట్లుగా తప్పుడు కేసులు పెట్టి చట్టాన్ని, రాజ్యాంగాన్ని, ప్రజాస్వామిక హక్కులను కాలరాస్తూ ఒక వికృతమైనటువంటి ఒక పోలీస్ రాజ్యాన్ని నడిపిస్తుంటే, కేంద్ర హోంశాఖ మంత్రిగా ఉండి చట్టాన్ని, రాజ్యాంగాన్ని కాపాడవలసిన ఒక హోదాలో ఉండి రేవంత్ రెడ్డికి తాబేదార్ అన్నట్టుగా బండి సంజయ్ గారు ఇవాళ మరొక్కసారి మళ్ళా, మరే అది ఏ ఊరు, దావోస్ కదా ఇప్పుడున్నది, దావోస్కి వెళ్ళి ఏమన్నా ఫోన్ వచ్చిందా ఏమొచ్చిందా మొత్తానికి తెలియదు కానీ బండి సంజయ్ ఎగిరెగిరి పడుతూ ఇవాళ మళ్ళా బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం పైన, ktr గారి పైన, ఈ మొత్తం ఈ దొంగ టెలిఫోన్ ట్యాపింగ్ కేసు పైన ఆయన వ్యాఖ్యానం చేసినాడు. గురివింద కింద నలుపు తెలవనట్టుగా ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రజలకేమీ విఘ్నత లేదనుకుంటున్నాడా, ఉందనుకుంటున్నాడా, కేంద్ర మంత్రి అనుకుంటున్నా, లేకపోతే కేంద్ర మంత్రి కార్యాలయంలో చెప్పరాశి అనుకుంటున్నా తెలియదు కానీ అర్థం పర్థం లేని మాటలు మాట్లాడినాడు. కొన్ని సంవత్సరాల కింద ఇదే Congress party, Bharatiya Janata party Israel నుండి పెగాసస్ అనేటువంటి ఒక సాఫ్ట్వేర్ను పట్టుకొచ్చి ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది అని చెప్పని పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా గొడవలు చేసింది, ఆఖరికి పార్లమెంట్లో గొడవలు చేసింది. కేంద్ర ప్రభుత్వం హోం మంత్రిత్వ శాఖ నీ ఫోన్ తీసుకొచ్చి నువ్వు సరెండర్ చేయవా పోలీస్ స్టేషన్లో, then we will evaluate and scrutinize and let you know whether Pegasus is inserted or malware is inserted or not అని చెప్పని రాహుల్ గాంధీకి చెప్పగానే ఆ చర్చ ఎందుకో డైల్యూట్ అయిపోయింది. ఇక నీ మీద ఆరోపణలు వచ్చినప్పుడేమో మేము శుద్ధపూసలము, మేము పెద్ద శుద్ధపూసలము, మేము పెగసిస్ తెలియదు, ఇజ్రాయెల్కి తెలియదు, మాకేం తెలియదు అని చెప్పని మాట్లాడినటువంటి ఒక బండి సంజయ్ ఇవాళ రేవంత్ రెడ్డి ఒక తప్పుడు కేసును పర్స్యూ చేస్తున్నాడు అని చెప్పని చిన్న పిల్లగాడిని అడిగినా చెప్తాడు. అంటే కొంత కాన్స్టిట్యూషనల్ కాన్షియన్స్ ఉన్న, ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ పైన కొంత అవగాహన ఉన్న, పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసేటువంటి ఒక చిన్న స్థాయి అధికారిని అడిగితే కూడా ఇది ఒక ఫాల్తూ కేసు, ఫుజుల్ కేసు, టైం బర్బాద్ చేస్తున్నాడు, కేవలం రాజకీయ లబ్ధి కోసం ఒక చిల్లర డ్రామా రేవంత్ రెడ్డి ఆడుతుండు అని చెప్పని చెప్పగలుగుతాడు. కానీ కేంద్ర మంత్రి హోదాలో ఉండి ఆ మాత్రం కనీస ఔచిత్యము, విచక్షణ, విఘ్నత ఇవన్నీ మర్చిపోయి బండి సంజయ్ రేవంత్ రెడ్డి తాబేదార్ అన్నట్టుగా ఇవాళ అవును టెలిఫోన్ ట్యాపింగ్ జరిగింది అని చెప్పని ఇష్టం వచ్చినట్టుగా మీరు ఇవాళ చూడరి. నేను నేను ఏదో ప్రెస్ మీట్లో కూర్చున్నాం కాబట్టి చెప్పడానికి చెప్పట్లేము. బండి సంజయ్ మాట్లాడినటువంటి యొక్క వారు మాట్లాడిన ప్రతి మాట రేవంత్ రెడ్డి దావోస్కి వెళ్ళి రాసి పంపించిండా అన్నట్టు అనిపిస్తుంది. లేదు రేవంత్ రెడ్డికి సంబంధించిన మీడియా పెద్దలు ఎవరైనా సీఎం ఆఫీస్లో కూర్చోనో లేకపోతే రాసిస్తే అదే మాటలు, ఇవే మాటలు గాంధీ భవన్లో కూర్చొని మాట్లాడుతున్నారు. ఇదే మాటలు రేవంత్ రెడ్డి చెంచా ఛానళ్ళు ఏమైనా ఉంటే వాళ్ళు అవే మీడియా సంస్థలు ఏమైనా ఉంటే అవే ప్రచారం చేస్తూ ఉన్నాయి. ఇవే మాటలు రేవంత్ రెడ్డి ప్రాపగేట్ చేస్తూ ప్రచారం చేస్తున్నటువంటి ఒక సోషల్ మీడియా సంస్థలు కూడా ఇవే ప్రచారం చేస్తున్నాయి. మీరు చెప్పురు, ఇద్దరు కొల్యుడైనట్టా కాదా? ఇదేం అక్రమ రాజకీయం, అక్రమ సంబంధం లేక రాజకీయ వ్యభిచారం ఇది. ఒక నేషనల్ పార్టీ నువ్వు ఇక్కడ అపోజిషన్గా ఉంటాలా అని చెప్పని కలలు కంటున్నావు, పెద్ద స్థానానికి ఎదగాలని చెప్పని కలలు కంటున్నావు. కాంగ్రెస్ సంకనెక్కి రేవంత్ రెడ్డి బాజా కొట్టేటువంటి ఒక నీచమైన ఔచిత్య దిగజారుడింది సంజయ్ సంజయ్ గారు. నువ్వు చూసినావా సిరిసిల్ల కేంద్రంగా టెలిఫోన్ ట్యాపింగ్ అయింది, కలలు కంటున్నావు. ఏడ పండుకొని కలలు కంటున్నావు? ఏడ పండుకొని కలలు కంటున్నారు బండి సంజయ్ గారు మీరు? లేదా రేవంత్ రెడ్డి రాసిన స్క్రిప్ట్ ఏది అవుతారా మీరు? మోడీ అన్నాడు ఢిల్లీకి, హైదరాబాద్కి వచ్చి, తెలంగాణకు వచ్చి RR ట్యాక్స్ రేవంత్ రెడ్డి వసూలు చేస్తున్నాని గుండె మీద చేయబెట్టుకొని చెప్పాలి బండి సంజయ్ గారు కానీ, లేకపోతే మీడియా పెద్దలు మీరన్నా దయచేసి ఆయనకు చెప్పురి. ఒక్కనాడన్నా రేవంత్ రెడ్డి రాసిస్తే చదువుతున్నావు సంతోషం, ఒక్కనాడన్నా నరేంద్ర మోడీ RR ట్యాక్స్ అన్న మాట బండి సంజయ్ నోట్లు వచ్చినాదండి? వచ్చిందా అన్న ఎప్పుడన్నా? ఒక్కనాడన్నా వచ్చినా? అది ఎప్పుడు రాలా? అంటే ఇది ఎంత భావదారిద్ర్యం. నీ పార్టీలో పెద్ద బాసు ప్రధానమంత్రి వచ్చి రేవంత్ రెడ్డిని RR ట్యాక్స్ అంటే తేలుగొట్టిన దొంగల లెక్క మీరు కూర్చుంటారు, రేవంత్ రెడ్డికి మద్దతుదారు లెక్క ఉంటారు. దావోస్లో కూర్చొని రేవంత్ రెడ్డి అడ్డమైన స్క్రిప్టులు పంపిస్తే దాన్ని తగుదునమ్మా అని చెప్పని ktr గారి పైన, హరీష్ రావు గారి పైన, kcr గారి పైన టెలిఫోన్ ట్యాపింగ్ అని చెప్పి చిల్లర మల్లరగా మాట్లాడతావు. ఇవి మంత్రి మాటలు కాదు, కేంద్ర మంత్రి మాటలు, హోంమంత్రి శాఖ మంత్రి మాటలు కావు. హోంశాఖ కార్యాలయంలో చపరాసులు కూడా ఇట్లా మాట్లాడారు. He deserves to be demoted.
మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం దయచేసి కళ్ళు తెరిచి చూడాలా ఈ చిల్లర రాజకీయం ఏందో అని చెప్పని. నీ మీద పెగసిస్ ఆరోపణలు వస్తేనేమో మేమేం శుద్ధపూసలం అంటావు, అదే అడ్డమైన ఆరోపణ నీ మీద చేసినటువంటి ఒక పార్టీ వాళ్ళ బీఆర్ఎస్ పార్టీ పైన అడ్డమైన ఆరోపణలు చేస్తేనేమో బాజాలు కొడుతున్నావు, తానా అంటే తందానా అని చెప్పని డ్రామా కంపెనీ నడుపుతా ఉన్నారు. ఏం పార్టీ నడుపుతున్నారా, డ్రామా కంపెనీ నడుపుతున్నారా మీరు? ఇది చదువుతుంటే రక్తం మసులుతూ ఉంది, ఇదంతా రక్తం మసులుతూ ఉంది ఇదంతా చదువుతూ ఉంటే. ఫామ్ హౌస్కి వెళ్ళాట, ఏఐసీసీకి ముడుపులు పోతున్నాయట. నువ్వేమన్నా ఫామ్ హౌస్ కాడ బయట పండుకుంటున్నావా ఏంది బండి సంజయ్? అక్కడ గుడి చేసుకొని బయట పండుతున్నావా ఏమన్నా? నువ్వు చూసినావు, సిగ్గుండాల మాట్లాడటానికి. కేంద్ర హోం మంత్రివి, you have a control on the central intelligence. దమ్ముంటే ఎవిడెన్స్లు బయట పెట్టరు, ఎన్ఐఏతో మాట్లాడి ఇంకో దాంతో మాట్లాడి బయటపెట్టు. సొల్లు మాటలు మాట్లాడటానికేనా రాజకీయం అంటే? రాష్ట్రానికి ఏమన్నా లాభం చేసే రీతిగా కేంద్ర మంత్రిగా మాట్లాడడం అంటే ఈ ఫామ్ హౌస్కి వెళ్ళి అక్కడ సొమ్ములు పోయినాయి, ఆ ఫామ్ హౌస్కి వెళ్ళి ఇక్కడ సొమ్ములు పోయినాయి, ఇదేనా కేంద్ర హోంమంత్రిత్వ శాఖకు సంబంధించినటువంటి ఒక పోలీస్ ఇంటెలిజెన్స్ అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. జడ్జిల ఫోన్లు ట్యాప్ అయినాయి, సినిమా నటీమణుల ఫోన్లు ట్యాప్ అయినాయి, సినీ నటులను బెదిరించి కోట్లు దండుకున్నారు, రియల్ ఎస్టేట్ బిల్డర్లు వ్యాపారులు సినీ నటులను బెదిరించి కోట్లు దండుకున్నారు, ఎలక్టోరల్ బాండ్ల కోసం బెదిరించి డబ్బులు దండుకున్నారు, నటీమణుల పేర్లు అవి ఇవి. నేను అడుగుతా ఉన్నాను ఈ పోలీస్ అధికారులను, బండి సంజయ్ మంత్రి అయితే కావచ్చు, ఆయన కొమ్ములుంటే ఉండొచ్చు కాక, వారికి ఉన్నటువంటి ఒక సమాచారం మేరకు ఒక మంత్రి ఒక ఐఏఎస్ ఆఫీసర్కు సంబంధించినటువంటి ఒక ఉదంతాన్ని వార్త రూపంలో చదివితే జర్నలిస్టులను నువ్వు జైల్లో పెట్టాలని చెప్పని కుట్రలు పన్నినటువంటి ఒక రేవంత్ రెడ్డి ప్రభుత్వం, పోలీసులు. సజ్జనార్ గారు, don't you think Revanth Reddy deserves to be sorry Bandi Sanjay deserves to be punished? ఎవడు చెప్పిండు బండి సంజయ్కి చెప్పు జరా. సినిమా యాక్ట్రెస్లను, జడ్జిలను, లేకపోతే రియల్ ఎస్టేట్ బిల్డర్లను, డెవలపర్లను ఎక్స్టార్షన్ జరిగింది అని చెప్పని సిట్ అధికారులు చెప్పిండ్రా? బండి సంజయ్ కలలు కంటుండా? రేవంత్ రెడ్డి దావోస్కెళ్ళి రాసి పంపిండా? ఇటువంటి అడ్డమైనటువంటి ఒక తప్పుడు ప్రచారం చేస్తున్నటువంటి ఒక బండి సంజయ్ పైన క్రిమినల్ కేసు ఎందుకు పెట్టొద్దు? Just as you filed on Ramesh. Donthu Ramesh మీద నువ్వు ఎట్లయితే కేసు పెట్టాలని చెప్పని అదిరించినవో బెదిరించినవో పరిపూర్ణాచారి దొంతు రమేష్ మీద, ఈ అడ్డమైన ప్రచారం చేస్తున్న బండి సంజయ్ మీద ఎందుకు పెట్టొద్దు కేసు? బండి సంజయ్ కొమ్ములు ఎక్కున్నాయి, బీజేపీ మంత్రి కాబట్టి ఆయనను ఆయనకు బారాఖూన్ మాఫ్.
పాపం బహుజన బిడ్డలు, జర్నలిస్టులు వాళ్ళకు వచ్చిన సమాచారం మేరకు పాత్రికేయ వృత్తిలో ధర్మంగా భాగంగా వార్త చదివితేనేమో వాళ్ళను జైల్లో పెడతామని అదిరిస్తారు, బెదిరిస్తారు, నోటీస్ ఇవ్వకుండా అరెస్ట్ చేస్తామని చెప్పని ఫత్వాలు జారీ చేస్తారు పోలీసు వాళ్ళు. మరి ఈయననేమో ఈయనకే ముద్దు పెడతారా బండి సంజయ్కి? ఈయనకు చట్టం లేదా? ఎవడు చెప్పిండు బండి సంజయ్కి అడ్డమైన మాటలు? In fact you know one thing, చలామణి అవుతా ఉన్నది ఈ రాష్ట్రంలో, అడిగేటోడు లేడు కదా అని చెప్పని ఇష్టం వచ్చినట్టు వ్యవహరిస్తూ ఉన్నారు. చట్టం మీద అవగాహన ఉన్నటువంటి ఒక పోలీస్ అధికారులు అట్లే తానా అంటే తందాని తోలుబొమ్మల లెక్క వ్యవహరిస్తూ ఉన్నారు. రేవంత్ రెడ్డి అంటే బరితెగించినోడు, ఆయనకి ఏమాత్రం కూడా ఈ ప్రభుత్వం ప్రభుత్వానికి చట్టం మీద రాజ్యాంగం మీద ఏమీ నమ్మకం లేదు, ఏమీ గౌరవం లేదు, బరితెగింపు రాజకీయం చేస్తూ ఉన్నాడు. It is a crime to distort the facts. Telephone tapping సంబంధించిన అంశం పట్ల జరిగిందనో లేకపోతే ఇంకే వివరాలన్నీ కూడా బయట పెట్టడం అనేటువంటిది చట్టం ప్రకారం నేరు దే నేరం. They are liable to be punished. Not only sub judice, you are not suppose to even divulge. Matter sub judice ఉంది వారు అన్నట్టుగా, దేశపతి గారు అన్నట్టుగా. ఏం కేంద్ర హోంశాఖ మంత్రివా? ఏంది నువ్వు పల్లీలు అమ్ముకుంటున్నావు ఏమన్నా ఢిల్లీలో? పల్లి బడలు అమ్ముకుంటున్నావా లేదా కేంద్ర శాఖ మంత్రివా నువ్వు? కేంద్ర శాఖ మంత్రి అయ్యుండి అమలక్కలు మాట్లాడే మాటలు ఏందివా నువ్వు? నాకు అర్థం కాదు. పుక్కిడి పురాణం తాటిబొత్తల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టినట్టున్నది ఇది. తాటిబొత్తల్లో కూర్చొని ముచ్చట్లు పెట్టినట్టు. He deserves to be punished. ఒకవేళ ఏమాత్రమైనా నేను మళ్ళా కూడా రేపు నేను డీటెయిల్గా చెప్తాను. ఒకవేళ కనుక మీరు రివైజ్డ్ IT rules కనుక మీరు ఒకసారి కనుక లోతుగా I I appeal to మీ అందరికి నేను అపీల్ చేస్తున్నాను, జర్నలిస్ట్ మిత్రులు కూడా దయచేసి చూడండి. These kind of statements, వీళ్ళ ట్యాప్ అయింది వాళ్ళ ట్యాప్ అయింది అని చెప్పని అబద్ధాలు ఎవడన్నా మాట్లాడితే ఆ చెప్పినోడి తప్పు, ఒకవేళ నిజమే అయితే కూడా చెప్పినోంది తప్పు, మాట్లాడినోంది కూడా తప్పు. It is suppose to be a confidential matter. తాత జాగీర్ లెక్క రాష్ట్రం అంటే చట్టం అంటే, తాత జాగీర్ లెక్క తా రాష్ట్రం అంటే చట్టం అంటే గౌరవం లేకుండా పడుతున్నారు కదా అని చెప్పని ktr గారు పడుతున్నారు, kcr గారు పడుతున్నారు, హరీష్ రావు గారు పడుతున్నారు, రాళ్ళు కొడుతూనే పోతాం మేము. అరే మీ పటేళ్ళు సరి అయిన, మీకు నిజంగానే కనుక ధైర్యం ఉంటే, మీకు నిజంగానే కనుక పనితీరు ఉంటే, పరిపాలన పట్ల సామర్థ్యం ఉంటే, మీ చేతగాక పరిపాలన చేయటం చేతగాక, ఇచ్చిన వాగ్దానాలు అమలు చేయలేక, సంపద సృష్టించలేక, సృష్టించిన సంపద పంచలేక, గాద కింద పందికొక్కు లెక్క దోచుక తింటూ అడిగినటువంటి ఒక ప్రశ్నలకు ఆరోపణలకు సమాధానం చెప్పకుండా బట్టగాల్చి మీదేసి పెద్దోడైపోవాలనుకుంటా ఉండు రేవంత్ రెడ్డి. దానికి మద్దతుగా బీజేపీ వాళ్ళు వంత పాడుతూ ఉన్నారు. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఒక విషయం మీడియా ద్వారా చెప్పదలుచుకున్నాం. రేపు మళ్ళీ ఎలాబరేట్గా ఇవాళ కొన్ని ముఖ్యమైనటువంటి ఒక ఆధారాలతో రేపు వీళ్ళు ఎంత ఫ్రాడ్యులెంట్ కేసు నడుపుతున్నారు, ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్తో కోర్టులను మభ్యపెడుతూ, ప్రజలను మభ్యపెడుతూ, లీకుల ద్వారా లీకుల ద్వారా రెండేళ్లుగా దీన్ని ఒక నెట్ఫ్లిక్స్ సిరీస్ లెక్క నడిపిస్తూ ఉన్నారు. నడిపిస్తూ ప్రజలను ఎట్లా మభ్యపెడుతూ రాజకీయ లబ్ధి పొందాలని చెప్పని చిల్లర ప్రయత్నం చేస్తున్నటువంటి ఒక ఈ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి గారు, వాళ్ళతో కొల్యూడైనటువంటి ఒక భారతీయ జనతా పార్టీ అందరికి కూడా కనువిప్పు కలిగేటట్టుగా ఎవిడెన్సెస్తో రేపు పొద్దుగాల మళ్ళీ కొన్ని డాక్యుమెంట్లు మీడియా వాళ్ళ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. టూ ఇయర్స్ సార్ ఇది, నోవేర్ ఇన్ the country. ఇటువంటి కేసులో ఒక ఐదు వేల స్క్వేర్ ఫీట్ మూడు వేల స్క్వేర్ ఫీట్ ఉన్నటువంటి ఒక ఎస్ఐబి ఆఫీస్ అది, ఓ రెండు మూడు మిషన్లు ఉంటే ఉండొచ్చేమో. దాన్ని కొండంతో ఎలుకని పట్టినట్టు గుంజుతూనే ఉన్నారు, గుంజుతూనే ఉన్నారు, గుంజుతూనే ఉన్నారు, సాగదీస్తూనే ఉన్నారు. ఎలుకను కూడా పట్టలేదు కొండంతవి. మూడు వందల యాభై మందిని మేము ఎంక్వైరీ చేసినాం అంటున్నారు. ఏం చేసినారు ఇంతవరకు అన్న గుణమే చేయబెట్టుకోవాలి అసలు ఇటువంటి ఎంక్వైరీ ఎక్కడ ఉంటుందా అని. సిట్టుకు మరి ఎందుకు ధైర్యం లేదంటే ఆ లీకుల మీద ఎందుకు ధైర్యపడతా ఉన్నారు? గాంధీ భవన్ ఎందుకు ప్రాసిక్యూషన్ సెంటర్ అవుతుంది? మీడియా ఛానళ్ళు ఎందుకు ట్రయల్ హౌసెస్ అవుతాయి? ట్రయల్ కోర్ట్స్ ఎందుకు మీడియా ఛానళ్ళు అవుతాయి? గాంధీ భవన్ ఎందుకు ప్రాసిక్యూషన్ కోర్ట్ అవుతుంది? సోషల్ మీడియా ఎందుకు లీగల్ ట్రయల్స్ చేస్తుంది? సిట్ ఎందుకు మూతికి తాళం వేసుకొని బండి సంజయ్ లాంటి వాళ్ళతో మాట్లాడిపిస్తుంది? నేను అడుగుతున్న బండి సంజయ్ లాంటి వాళ్ళతో ఎందుకు మాట్లాడిస్తున్నారు? ఒక బండి సంజయ్ మాట్లాడతలేడు, మీడియా ఛానళ్ళు మాట్లాడుతున్నాయి, గాంధీ భవన్లో కూర్చున్నటువంటి ఒక స్పోక్స్ పర్సన్స్ మాట్లాడుతున్నారు, చర్చలకు వచ్చిన వాళ్ళు మాట్లాడుతున్నారు. పని కట్టుకొని బట్టగాల్చి మీద వేస్తున్నట్టు కనబడతలేదా? నేను ఒక వీడియో చూపెడతా చివరిగా ప్రెస్ మీట్ క్లోజ్ చేసే ముందు. ఇంత జరుగుతుంటే కూడా kcr గారు ఒకటే మాట చెప్పిండ్రు, we are Democrats, మనము రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి వాళ్ళు, ప్రజాస్వామ్యం మీద గౌరవం ఉన్నటువంటి వాళ్ళం. వాడు ఎన్ని కేసులన్నా పెట్టుకొనియండి, ఎన్ని చిల్లర డ్రామాలన్నా ఆడినియండి, let's cooperate అని చెప్పని. ఆ పెద్ద మనిషి డెబ్బై రెండు సంవత్సరాల వయసులో ఒక దొంగ కమిషన్, గోష్ కమిషన్ అని చెప్పని కమిషన్ వేస్తే కూడా వచ్చిండు, నిలబడ్డాడు, రిపోర్ట్ ఇచ్చిండు. దాంట్లో ఏం లేకపోతే తప్పించుకోవడానికి మళ్ళీ సిబిఐ అని చెప్పని దాటవేత ధోరణికి ఎట్లా పాల్పడ్డాడు చూసినాం. అదే ధోరణి నిన్న హరీష్ రావు గారికి నోటీస్ ఇచ్చినా, ఇవాళ ktr గారికి ఇచ్చిన బాధ్యత కలిగిన ఒక లా అబైడింగ్ సిటిజన్స్ లెక్క పోయిండ్రు, కూర్చొని ఉన్నారు. వినండి రేవంత్ రెడ్డి ముచ్చట ఒకసారి వినండి. అంటే కాన్స్టిట్యూషనల్ కాన్షియన్స్ అని ఒకటి ఉంటుంది కదా, కనీసం మొరాలిటీ ఏమి లేవు రేవంత్ రెడ్డికి. ఎంత చిల్లరగా వ్యవస్థలను విచ్ఛిన్నం చేసిండ్రు. గత ప్రభుత్వం కొంత ధర్మబద్ధంగా ఉన్నది కాబట్టి నడిచిపోయింది రేవంత్ రెడ్డిది.
చాలా సందర్భాల్లో మీరు చూసుంటారు, రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోలీసులు వచ్చి నోటీసులు ఇవ్వడానికో లేదు సినిమా డ్రామాలు చేసే విధంగా రోడ్ల మీద నేను అడ్డమైన విన్యాసాలు చేస్తా అంటే హౌస్ అరెస్టులు చేయటమో ఏదో చేయటానికి వస్తే రౌడీ లెక్క బయటకు వచ్చి ఎవడా వాడు నన్ను అరెస్ట్ చేయడానికి వచ్చింది, నాకు నోటీసులు ఇవ్వడానికి వచ్చింది, ముడ్డి మీద దంతా అని పోలీసు వాళ్ళు అన్నాడు. ముడ్డి మీద దంతా అన్నందుకే కేసు పెట్టి లోపలేయచ్చు వాస్తవం చెప్పాలంటే. అట్లేం చేయాల. ఆ బిహేవియర్ అట్లా ఉంటే లా అబైడింగ్ సిటిజన్స్గా హరీష్ రావు గారు, ktr గారు కానీ kcr గారు కానీ నోటీస్ వస్తే నోటీసును గౌరవించి, పోలీసులను గౌరవించి వాళ్ళు ఎదురుగా ఏడు గంటలు కాదు డెబ్బై గంటలైనా కూర్చోవడానికి మేము సిద్ధమని చెప్పని ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా చట్టాన్ని గౌరవిస్తూ పోలీసులను గౌరవిస్తూ మీ ఎదురుగా కూర్చొని మాట్లాడుతున్నటువంటి ఒక వైనాన్ని పోలీసులు దయచేసి అర్థం చేసుకోండి. Don't be puppets in the hands of Revanth Reddy. Revanth Reddy చేతిలో తోలుబొమ్మలుగా మారి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ ఆధారంగా కేసులను పర్సూ చేస్తూ అడ్డమైనటువంటి ఒక లీక్లు పనికిరాని వాళ్ళ చేతిలో కట్టబెట్టి చట్టంని రాజ్యాంగం మీద గౌరవం ఉన్నటువంటి ఒక ప్రజాస్వామ్యబద్ధమైన తెలంగాణ ఉద్యమ పార్టీ నాయకులపైన రేవంత్ రెడ్డి చేస్తున్న క్షుద్ర రాజకీయ కుట్రలలో దయచేసి పోలీసులు మీరు కూడా భాగస్వాములు కావద్దని చెప్పని కోరుతా ఉన్నాను. ఇప్పుడు నేను ఇప్పుడే నేను ఇప్పుడే మీకు వీడియో చూపెట్టినా కదన్నా, ఎక్కడన్నా రే ఏం మాట్లాడిండి ఇంతకుముందు పిసిసి ప్రెసిడెంట్గా ఉండి రేవంత్ రెడ్డి? సప్త సముద్రాల అవతలు ఉంటే కూడా గుంజుకొచ్చి నేను పోలీసు వాళ్ళను బట్టలిప్పి కొడతా అని చెప్పిండు. హరీష్ రావు గారు, ktr గారు అట్లా మాట్లాడిండ్రా? ఒకటి. రెండు, ముడ్డి మీద దంతా అన్న వీడియో మీ ముందే ఉంది కదా, ఏం ఏం మాట అది? ముడ్డి మీద దంతా, ఎవరిని? కాకి బట్టలు వేసుకున్న పోలీసు వాళ్ళను ముడ్డి మీద దంతా అని చెప్పారు అన్నాడు. ఇంతకంటే పెద్ద మాటలు ఏమైనా మాట్లాడిండ్రా? నేరస్తుడు లెక్క రేవంత్ రెడ్డి పిచ్చ పిచ్చ శేఖ వేషాలు వేస్తుంటే హౌస్ అరెస్ట్ చేస్తాను పోయిన వాళ్ళను ముడ్డి మీద దంతా అంటాడు. దొంగ కేసులు పెట్టి ఫ్యాబ్రికేటెడ్ డాక్యుమెంట్స్ తోటి, ఫ్యాబ్రికేటెడ్ ఎవిడెన్సెస్ తోటి కోర్టులను మిస్లీడ్ చేస్తూ, ప్రజలను మిస్లీడ్ చేస్తూ, బండి సంజయ్ లాంటి వాళ్ళని టూల్స్గా వాడి పోలీసులే వాళ్ళ యొక్క డీటెయిల్స్ అన్నీ వాళ్ళ రాజకీయంగా వాళ్ళ నోట్లో వీళ్ళ నోట్లో పెట్టి కాంగ్రెస్ వాళ్ళతోటి బీజేపీ వాళ్ళతోటి దుమ్మెత్తి పోయిస్తూ ఉంటే కూడా శాంతియుతంగా ధర్మబద్ధంగా రాజ్యాంగబద్ధంగా నువ్వు ఏడు గంటలు కాదు నువ్వు డెబ్బై గంటలు పెట్టినా నీతో కూర్చుంటా అని చెప్పని పోలీసు వాళ్ళతో కూర్చొని వస్తున్నారు. ఇక బల్మూరు వెంకట్ మరి ఆయన ఏం ఎవరు ఆయన ఆయనకు కూడా ఎన్నుకోకరు ఉన్నారు కదా, రిమోటు దావోస్ రిమోట్ పనిచేస్తుంది, ఆయనదే ఉన్నది బల్మూరు వెంకట్.